Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామములో అందరికీ శుభములు. గత శుక్రవారం కీర్తనల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము ధ్యానించుకున్నాము. నేటి వాక్య భాగం కీర్తనల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మొదటి నుండి పది వచనములు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడా అనే అంశమును ధ్యానిద్దాం. ఈ కీర్తన ప్రధాన గాయకునికి వ్రాయబడిన దావీదు కీర్తన. అయ్యలెత్ షహరు అను రాగం మీద పాడదగినది. కీర్తన ఇరవై రెండు ఒకటి. నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి? నన్ను రక్షింపక, నా ఆర్తధ్వని వినక నీవేళ దూరంగానున్నావు అని దావీదు దేవుని ప్రశ్నిస్తున్నాడు. ఈ వచనము యేసుక్రీస్తు సిలువలో పలికిన నాలుగవ మాట. ఈ అధ్యాయము యేసుక్రీస్తుని గూర్చి ప్రవచనాత్మకమైన అధ్యాయము. దావీదు దేవుని హృదయానుసారుడు, ఆయన చిత్తమును గ్రహించి ఆచరించేవాడు. నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను, నా నీతిని బట్టి నా నిర్దోషత్వం బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను అని దావీదు పలికాడు. దావీదు యాకోబు దేవుని చేత అభిషిక్తుడై మహాధిపత్యము నొందినవాడు, దేవుని ఆత్మపూర్ణుడు. దేవుని ఆత్మ ద్వారా యేసుక్రీస్తుని గూర్చి దేవుడు దావీదు నోట దేవోక్తులు పలికించాడు. దావీదు యేసుక్రీస్తుని గూర్చి దేవుని ఆత్మపూర్ణతతో పలికిన ప్రవచనాలలో కొన్ని అనుభవాలు వెయ్యి సంవత్సరములకు ముందుగానే దావీదులో నెరవేర్చబడ్డాయి. యేసుక్రీస్తులో అక్షరాల ఆ దేవోక్తులన్నీ కొన్ని వందల సంవత్సరముల తర్వాత నెరవేర్చబడినవి. నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి? ఈ మాట యేసుక్రీస్తు మధ్యాహ్నం మూడు గంటలకు శిలువపై నుండి బిగ్గరగా వేసిన కేక. ఇది ఆక్రందన ఆవేదనలతో కూడిన నాలుగవ మాట. ఈ సమయంలో తండ్రితో కుమారుడైన క్రీస్తుకు ఎడబాటు ఏర్పడినది. శిలువలో మొదటి మూడు మాటలకు కుమారుని చేయి తండ్రి పట్టుకుని ఉన్నాడు. అంటే తండ్రితో కుమారుడు సంబంధము కలిగి ఉన్నాడు. తండ్రి అని సంబోధించాడు. నాలుగవ మాటలో శిలువలో ఒంటరిగా విడిచిపెట్టబడిన వానిగా నిరాదరణతో తండ్రితో కుమారుని సంబంధం తెగిపోయినందున నా దేవా, నా దేవా, నీవు నన్నెందుకు విడనాడితివి అని బిగ్గరగా కేకవేశాడు.
ఇక్కడ తండ్రి న్యాయాధిపతి స్థానంలో ఉన్నాడు. కుమారుడైన క్రీస్తు ఈ లోకానికి వచ్చిన ధ్యేయం తండ్రి సంకల్పం నెరవేర్చబడాలంటే పాపమెరుగని క్రీస్తు మన కొరకు పాపముగా చేయబడి శాపగ్రాహిగా సిలువలో ఒంటరిగానే ఆ క్రోధ పాత్రలోనిది త్రాగి పాపశిక్ష శ్రమ అనుభవించాలి. మన స్థానములో యేసుక్రీస్తు సిలువలో నలుగగొట్టబడి బాధను అనుభవించాడు. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగజేశాడు. లోక పాపదాహమును పరిహరించుటకు దప్పిగొన్నాడు. తనకు తానుగానే జనుల దోషములను భరించి అనేకులను నిర్దోషులనుగా చేశాడు. తన్ను తానే పాప పరిహారార్థ బలియాగమును సమాప్తి చేశాడు. ఆ కార్యము పూర్తి కాగానే తిరిగి తండ్రితో సంబంధం ఏర్పడి తండ్రి చేతికి ఆయన ఆత్మను అప్పగించాడు. ఈ మర్మము గొప్పది. కీర్తన ఇరవై రెండు రెండు మూడు. నా దేవా, పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రివేళను నేను మౌనంగా నుండటం లేదు. అయినను నీవు నాకు ఉత్తరమియ్యకున్నావు. నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడివై ఉన్నావు. నా దేవా, నాకెందుకు నీవు దూరముగా ఉన్నావు? నేను నిన్నే ఆశ్రయించి ఉన్నాను కదా. నా ప్రార్థనను అంగీకరించు ప్రభువా. ఉదయకాలంలోనూ పగలు నేను మొర్రపెట్టి ప్రార్థిస్తున్నాను. రాత్రి సమయంలో కూడా నీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయుచున్నాను. నీవు నా ప్రార్థనను ఆలకించే దేవుడవు. ఐగుప్తులో ఇశ్రాయేలీయుల మొరలను విని నీవు వారి యొద్దకు దిగి వచ్చి వారిని విమోచించిన దేవుడవు నీవే కదా. నేను సహనంతో నీ కొరకు కనిపెట్టి ప్రార్థన చేయుచున్నాను. నా ప్రార్థన ఆలకించుచున్న దేవా, నా తట్టు తిరిగి నా ప్రార్థనకు ఉత్తరమిమ్ము అని దావీదు దేవుని బ్రతిమాలు కొనుచున్నాడు. దావీదు తను తాను దేవునికి సమర్పించుకొని స్తుతులపై సింహాసనమును స్థాపించుకున్నాడు. దివారాత్రములు దేవునికి స్తుత్యాగములను చెల్లించుకొనుచున్నాడు. కీర్తన ఇరవై రెండు నాలుగు ఐదు. మా పితరులు నీ యందు నమ్మికయుంచరి, వారు నీ యందు నమ్మికయుంచగా నీవు వారిని రక్షించితివి. వారు నీకు మొర్రపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మికయుంచి సిగ్గుపడకపోయిరి. దావీదు పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు దేవుని యందు మిగుల విశ్వాసము గలవారై దేవుని చిత్తమును గ్రహించి విధేయులయ్యారు. యాకోబు రెండు ఇరవై మూడు. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము నీతిని పరీక్షించుటకు దేవుడు అబ్రహామును పరిశోధించెను. నీకు ఒక్కడైయున్న నీ కుమారుని నీవు ప్రేమించు ఇస్సాకును నీవు దహనబలిగా అర్పించమన్నాడు.
అబ్రహాము మారు మాట్లాడలేదు. బలిపీఠంపై కుమారుని ఉంచి వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా, అబ్రహామా, అబ్రహామా, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకు, నీకు ఒక్కడైన నీ కుమారుని నాకియ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవు. ఈ విషయాన్ని దావీదు, మా పితరులు నీ యందు నమ్మిక ఉంచారు, నీవు వారిని రక్షించావు, నీ యందు నమ్మిక విశ్వాసముల చేత మా పితరుల సిగ్గు అవమానములను నీవు కొట్టివేశావని కొనియాడుచున్నాడు. కీర్తన ఇరవై రెండు ఆరు నుండి ఎనిమిది వరకు. నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరింపబడిన వాడను. నన్ను చూచువారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు. యెహోవా మీద నీ భారము మోపము, ఆయన వానిని విడిపించునేమో, వాడు ఆయనకిష్టుడు గదా, ఆయన వానిని తప్పించునేమో అందురు. నేను నరుడను కాను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరించబడిన వాడను. ఈ వాక్యం దావీదును గూర్చి వ్రాయబడిన దావీదు జీవితంలోనూ యేసుక్రీస్తు జీవితంలోనూ నెరవేర్చబడినవి. యెషయా నలభై ఒకటి పదమూడు పద్నాలుగు. నీ దేవుడినైన యెహోవానకు నేను, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచూ నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. పురుగు వంటి యాకోబు, స్వల్పజనముగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను. అపహాసకులను ఆయన అపహసించును, దీనుని ఎడల ఆయన దయచూపును. దావీదు శత్రువులు వాడు ఆయనకిష్టుడు గదా, ఆయన వానిని తప్పించునేమో అని ఎగతాళి చేశారు. అట్లే క్రీస్తును కూడా నీవు యూదుల రాజువైతే నిన్ను నీవే రక్షించుకొనుమని, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొని మమ్మను కూడా రక్షించమని అపహాస్యం చేశారు. నీవు దేవుని కుమారుడవైతే శిలువ మీద నుండి దిగుమని చెప్పుచూ ఆయనను దూషించారు. దేవుని ఆత్మపూర్ణతతో దావీదు పలికిన ప్రవచన వాక్కులు దావీదు జీవితంలో అనుభవాలుగా సంభవించబడినవి, యేసుక్రీస్తులోనూ నెరవేర్చబడినవి. యెషయా నలభై పదమూడు. యెహోవా ఆత్మకు నేర్పినవాడెవడు? ఆయనకు మంత్రి అయి ఆయనకు బోధపరిచిన వాడెవడు? కీర్తన ఇరవై రెండు తొమ్మిది పది. గర్భము నుండి నన్ను తీసిన వాడవు నీవే గదా, నేను నా తల్లి యొద్ద స్తన్యపానం చేయుచుండగా నీవే గదా నాకు నమ్మిక పుట్టించితివి. గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే.
దావీదు తన జీవిత ప్రారంభము నుండి జ్ఞాపకము చేసుకుని నీ సృష్టి కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నవో వాటన్నిటినీ దేవుడు తన విశేష జ్ఞానము చేత ఎలా నిర్మించాడో జ్ఞప్తికి తెచ్చుకొని దేవుని స్తుతిస్తున్నాడు. మన జన్మదినమును జ్ఞాపకం చేసుకుంటే తప్పనిసరిగా తల్లిని జ్ఞాపకం చేసుకుంటాము. దావీదు తల్లి ఉగ్గుబాలతోనే అతనికి దేవుని శక్తిని, ఆయన మహోన్నత కార్యాలను, ఇశ్రాయేలు దేవుని గూర్చి, ఇశ్రాయేలుల ఎడల దేవుని సంకల్పమును గూర్చి దినదినము బోధిస్తూ దావీదుకు దేవునిపై విశ్వాసమును కలుగజేసింది. తల్లి గర్భములో నేను ధరింపబడినప్పుడే నాకు ఆధారం నీవే కదా దేవా. నా తల్లి నన్ను భూమిపై ఉద్భవింపచేసిన దినము మొదలుకొని నేటి వరకు నా దేవుడవు నీవే. నీకంటే క్షేమాధారము, ఆశ్రయము నాకు వేరే ఎవ్వరూ లేరు తండ్రి. నీవే నా బలము, నా దుర్గము, నా గానము అని అనేక మారులు దావీదు దేవుని కొనియాడుచున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు నీ కృపలో భద్రపరిచినందుకై నీకే వందనములు ప్రభువా. దావీదు తనకు కలిగిన వేదన సమయములలో నీపై ఆధారపడి విశ్వాస సహితమైన ప్రార్థనా పోరాటములతో విడుదల పొందుకున్నాడు. మా విశ్వాస జీవితంలో అట్టి అనుభవములు మాకును అనుగ్రహించండి. మా భారములన్నీ నీపై మోపి విమోచింపబడుటకు నీ కృప చూపండి. నీ ఆత్మాభిషేకంతో మమ్మల్ని నింపి నీ వాక్కు మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు ఈ వాక్యమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four.